ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అన్న ఫ్రెండ్స్, మరి సింగిల్గా కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు వరుస ఉందానా? ఎన్ని పళ్ళనా?
నాలుగు ఇడిసి ఆరుకేసింది ఇప్పుడు.
4 పళ్ళ నుండి 6 పళ్ళకు వచ్చింది. అవునవునా? ముర్రలతో ఉంది కదా, కాయలతో. ఫ్రెండ్స్, మరి సింగిల్ కిలారి కోడి అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మీకు, చూస్తున్నారు కదా వీడియోలో. ఏం చెప్తున్నారు మార్కెట్లో రేట్ కన్నా కోడికి?
1.5 చెప్పు.
1.5, 1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000కి చెప్తున్నా. మరి ఇది సేద్య పండ్లు ఒకటైనా గిరక బండికి ఏమైనా వస్తుంది?
బండి కూడా రెండు బేటాలు వేసిన.
గిరక బండికి కూడా వస్తుంది అట్లయితే. సేద్య పండ్లతో పాటు గిరక బండికి కూడా వస్తుంది.
10 నిమిషాలు, 11 నిమిషాలు అన్న.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అయినకల్.
ఐనకల్ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మన పశుపోషకులు లాలాపన్న గారి ఇది. మరి వారి గురించి మీకు అర్థంగా తెలిసిన విషయమే. మరి ఇది ఏ సైడ్ వస్తుంది?
రైట్, రైట్ వస్తుంది.
కుడి పక్క అయితే గ్యారంటీనా?
కుడిపక్క గ్యారంటీ.
రైట్ సైడ్ మంచి స్పీడ్కి వెళ్తాట.
బండి అని కట్టుకుని గ్యారంటీ.
సరే సరే, బేరం మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి నాకు.
91.
91. 60.
66.
66.
71.
71.
94.
లాస్ట్ 94. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడే వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరిని కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. అలానే ఫ్రెండ్స్, మరి డేట్ వచ్చేసి మరి 12వ తేదీ, 11వ నెల, 2023. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.